ఇవి పనస్తోన్లో సంపంగి పూలు అంటారండి. ఎంతో టేస్టీగా ఉండే పనస్తోన్లో ప్లస్ సంపంగి పూలు రెడీ అయిపోయినాయండి. ఎంత జ్యూసీగా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో చూడండి.
హాయ్ అండి, నేను మీ ప్రసన్న. ఇదిగోండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సంపంగి పువ్వులు పనస్తోనలు చేసేద్దామండి. ఇదిగోండి, 2 కప్పులు మైదా పిండి తీసుకున్నా.
దీని బదులు గోధుమ పిండి కూడా తీసుకొచ్చి మన ఇష్టం అన్నమాట. రుచికి సరిపడా సాల్ట్ తీసుకుందాం. అట్లాగే కాచిన నూనె, దీంట్లో కాస్త కాచిన నూనె వేసామంటే
దీనివల్ల మంచి క్రిస్పీగా ఉంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదన్నమాట. ఓకేనా? ఓకే, ఇదంతా కలిపేద్దామండి.
ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుదామండి. ఇదండి, అంత టైట్గాను కాదు, అంత లూజ్గాను కాదు, ఇలా మీడియంలో ఇట్లా ఉండాలండి. ఇలా సాఫ్ట్గా పిండి. ఇప్పుడు దీని మీద ఒక హాఫ్ అన్ అవర్ ప్లేట్ బోర్లించి అట్లా ఉంచేద్దాం. ఓకే,
ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇది ఇలా బాగా ఫ్రెష్ చేసుకుంటే చాలా చక్కగా స్మూత్గా వస్తాయన్నమాట. ఓకేనా? ఇట్లాగా బాగా ఫ్రెష్ చేద్దామండి.
ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చపాతీలు చేసేద్దామండి. ఇట్లా బౌల్స్గా చేసుకుందాం. ఈ సంపంగి పువ్వుల కోసం ఒక చిన్న ముద్దనల చపాతీ చేసుకుందామండి. ఈ విధంగా చేసాం కదండి. ఇవి కూడా ఎడ్జెస్ సమానం కట్ చేసుకుందాం. చేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు సంపంగి పువ్వు చేసుకునే విధానం. మధ్యలో గీట్లు పెట్టుకోవాలండి. ఇట్లా ఆ చివర ఈ చివర ఎడ్జ్ వదలాలన్నమాట. అన్ని సమానంగా ఇట్లా పెట్టుకుందామండి.
ఈ స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సరదాగా మన పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టుకోవచ్చు. ఇట్లా కట్ చేసాం కదా, ఇప్పుడు ఇట్లా రోల్ చేసుకుందామండి. ఇలా నొక్కాలి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ లేయర్స్లో మధ్యలో నుండి ఇది ఇట్లా వెనక్కి లాగాలన్నమాట. ఓకే అండి, ఇదండి ఈ విధంగా చక్కగా లేయర్స్ లేయర్స్గా వస్తుంది ఇది ఆయిల్ వేసినప్పుడు. ఓకే ఫ్రెండ్స్, అన్ని విధంగా చేసామండి. ఇంకా ఆయిల్ పెట్టేద్దాం, ఫ్రై చేసేద్దాం. ఓకే, నేను బాండి పెట్టేసాను, ఆయిల్ వేసేద్దామండి అవి ఫ్రై చేసుకోవడానికి. ఈ సంపంగి పూలకి ఈ కప్పుతో 2 కప్పులు పిండి తీసుకున్నానండి. అట్లాగే ఇప్పుడు షుగర్ పాకం కోసం ఒక కప్పు వేద్దామండి. ఓకే, షుగర్ పాకం పెట్టేసుకుందాం. ఓకే, ఒక అరకప్పు వాటర్ వేద్దామండి. ఆయిల్ వేడెక్కిందండి, ఒక్కొక్కటి వేసేద్దాం. ఇవి పనస్తంలో సంపంగి పూలు అంటారండి. చక్కగా లేయర్ లేయర్గా చూడండి, వేయగానే ఎలా ఉబ్బిపోతున్నాయి, పైకి తేలుతున్నాయి చూడండి, అట్లా తేలాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో వేగిద్దామండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట ఇవన్నీ. ఓకేనా? ఇదిగోండి, షుగర్ పాకం కూడా కొంచెం తీగలా రావాలన్నమాట, అంటే గమ్మిష్గా కొంచెం జిగురు వస్తే చాలండి, ఒక ముద్ర అవసరం లేదన్నమాట. ఇదిగోండి, పాకం రెడీ అయిపోయింది. అట్లాగే కొంచెం యాలకి పొడి వేసేసుకుందాం.
అట్లాగే ఇదిగోండి ఒక నిమ్మ చెక్క కొంచెం డ్రాస్ పిండేద్దామండి, ఎందుకంటే ఇది చెక్క పడకుండా. ఓకే, పిండేసి మూత పెట్టేద్దాం. ఒక 3 యాలకులు పొడి చేసి వేసానండి. ఇంకా మూత పెట్టేద్దాం, స్టవ్ పెట్టేద్దాం. ఈ అవగానే వేసేద్దాం. ఇంకా ఇదిగోండి చక్క గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి, తీసేద్దాం. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఫ్రెండ్స్ ఇది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి పాకం వేడి వేడిగా ఉన్నప్పుడే చేసేసి 5 సెకండ్స్లో తీసేవాలండి. ఓకే, ఒక 2-3 మినిట్స్లో, సెకండ్స్ 2-3 మినిట్స్లో ఇదంతా చేసి అప్పుడు చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. ఓకే, ఉంచేద్దాం కాసేపు. స్వీట్స్ రెడీ చేసాం కదా, ఇవి మిగిలిపోయినాయండి. పక్కన ఎడ్జెస్ కట్ చేసాం కదా అవన్నమాట, ఇవి కూడా ఫ్రై చేసేద్దాం. ఓకే, ఇవిగోండి ఎంతో టేస్టీగా ఉండే పనసపండ్లు ప్లస్ చంపంగి పూలు రెడీ అయిపోయినాయండి. ఎంత జ్యూసీగా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చక్కగా లేయర్స్ లేయర్స్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి చూడండి, అసలు చాలా గుల్లగా చాలా జ్యూసీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, మీరు ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.